నాణ్యత లేనప్పుడు ఆరోగ్యంలో నాణ్యత ఎక్కడి నుంచి వస్తుంది? దాని కారణంగా 15-20 ఏళ్ల దగ్గర నుంచి ఒళ్ళు నొప్పులు వస్తున్నాయి, 25 ఏళ్ల దగ్గర నుంచి ఓపిక నశించిపోతుంది.
అవును. హ్మ్.
40 ఏళ్ళు అయిపోయేటప్పటికి వామ్మో అనుకుంటున్నటువంటి వాళ్ళు, 48, 49కి వచ్చిన వాళ్ళు, మాకు అప్పుడు 45 ఉన్నోళ్ళు చివరిలోపు మాకు ఇస్తారులే పెన్షన్, అది చచ్చినట్టు నెక్స్ట్ వాడు కంటిన్యూ చేస్తాడు అనుకున్నారు. 49 వచ్చినోడు వచ్చే ఏడాది నుంచి నాకు పెన్షన్ వస్తుంది అనుకున్నాడు. 50 ఏళ్ళు వచ్చినటువంటి వాళ్ళు ఇక మనకు పెన్షన్ వచ్చేసిందిలేని ఆశపడ్డారు. అందులో వీళ్ళు రావడంతోనే మొదటి ఏడాది మొదటి నెల నుంచి అంతకుముందు చెప్పినటువంటి బకాయిలు కూడా తీరుస్తూ టోటల్గా 7,000 రూపాయలు డబ్బులు ఇవ్వటము, 4,000 రూపాయలు పెన్షన్ చేయడంతో అందరూ సంతోషించేసి ఆసక్తిగా ఆశగా ఎదురు చూశారు.
అవును.
నోరు మెదపరు, సమాధానం చెప్పరు. స్టిల్ now పచ్చి దగా కదా అది.
హ్మ్.
50 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కడు మోసపోయినట్టే కదా. 50 ఏళ్ళు నిండిన ప్రతి మహిళ మోసపోయినట్టే కదా.
అవును.
ఇది అప్పుడున్నోళ్ళు ఇప్పటికి మరి ఈ ఏడాది వచ్చేసి ఉంటారుగా, మళ్ళీ వచ్చేసి ఉంటారు కదా.
హ్మ్.
దీంతో పాటు పెన్షన్లు ఇదివరకు jagan టైంలో 3 నెలలకు ఒకసారి ఇచ్చేసేవాళ్ళు కొత్తవి.
అవును. హ్మ్.
ఎవరు ఈ 2-3 నెలల్లో వచ్చేవన్నీ లెక్క కట్టేసి 3 నెలలకు ఒకసారి వాళ్ళకి ఓకే చేసేవాళ్ళు. దానికి ఒక భారీ హంగామా, బిల్డప్, డ్రామాలు ఏముండేది కాదు.
అవును. హ్మ్.
ఈ పెరిగినయా తగ్గినాయా అన్నది ఏ నెలకా నెల అడ్వర్టైజ్మెంట్ వేసేవాళ్ళు, ఎన్ని పెన్షన్లు ఇచ్చారని దాన్ని బట్టి తెలుసుకునేవాళ్ళు జనాలు కూడా.
హ్మ్.
దానికి అనుగుణంగా స్టోరీలు కూడా రాసుకొచ్చారు కదా ఈనాడు జ్యోతి, 10,000 తగ్గినాయి, 20,000 తగ్గినాయి అని కూడా రాసుకొచ్చిన సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
అదే సమయంలో చనిపోయిన వాళ్ళ ప్లేస్లో కొత్త ఇచ్చినటువంటి వాటిని వాళ్ళు రాయలే. ఇంకోటి అక్కడ రాజకీయాలు చూడలేదు.